హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో ఎక్కువ ఎంపీ సీట్లు గెలవటమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి హోంవర్క్ చేస్తున్నారు. ఎక్కువ స్థానాల్లో పార్టీ జెండా ఎగరవేయాలని, తమకు సీఎంగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్కు జాతీయ స్థాయిలో అండగా నిలవాలని భావిస్తున్నారు. దాదాపు నెల రోజులుగా పూర్తిగా ఇంటి నుంచే రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇటు ముఖ్య నేతల నుంచి అటు లోకల్గా కింది స్థాయి కేడర్ వరకు నేరుగా ఫోన్ మాట్లాడుతున్నారు. ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా గెలుపుపైనే ఫోకస్ పెట్టారు. సెగ్మెంట్లలో పోటీదారుల బలబలాలను బట్టి ఎప్పటికప్పుడు స్ట్రాటజీలతో మార్పులు చేస్తున్నారు. మరోవైపు తన పాలనే రెఫరెండంగా చెబుతూ జనంలోకి వెళ్తున్నారు. తక్కువ టైంలోనే 5 గ్యారంటీల అమలు, ప్రజలకు అందుబాటులో పాలన, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అని కలిసి 14 సీట్లు గెలుస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి మన గత కొంతకాలం నుంచి కూడా చెప్తూనే ఉన్నారు, తెలంగాణలో 14 సీట్లు ఖచ్చితంగా గెలిచి తీరాలి అని చెప్పేసి ఆ పార్టీ యొక్క కేడర్కి, ఆ పార్టీ లీడర్లకి, అన్ని కార్యకర్తలకు కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఏం చేస్తారో తెలియదు, మీలో మీకు ఎటువంటి విభేదాలు ఉన్నా, మీలో మీకు ఎటువంటి గొడవలు ఉన్నా సరే అన్ని పక్కన పెట్టండి. లోక్సభ ఎన్నికల కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయండి. లోక్సభ ఎన్నికల తర్వాత నేను మీకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాను, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా నేను క్లియర్ చేస్తాను అని చెప్పేసి గతంలోనే చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎన్నికలు రోజు రోజుకి దగ్గర పడుతున్న కొద్దీ ప్రతి ఒక్క బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో టెన్షన్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక విధంగా సీఎం రేవంత్ రెడ్డి 14 సీట్లు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే అని చెప్పేసి పార్టీ కార్యకర్తలకు, లీడర్లకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంటి నుంచి ఎప్పటికప్పుడు ఆ వ్యూహాలు రచిస్తూనే ఉన్నారు. ఆ ఎవరైతే అభ్యర్థులు నిలబడ్డారో ఆ అభ్యర్థుల బలహీనతలు తెలుసుకొని అప్పటికప్పుడు ప్లాన్లలో చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి. తనకు సీఎంగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి తను గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. తెలంగాణ నుంచి ఖచ్చితంగా 14 సీట్లు గెలిచి అత్యధికమైన మెజార్టీతో 14 సీట్లు గెలవాలని చెప్పేసి భావిస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది రేవంత్ రెడ్డి. 14 సీట్లు గెలిచేందుకు మాస్టర్ ప్లాన్, హోరాహోరీ ఉన్న చోట స్పెషల్ ఫోకస్, ట్రయాంగిల్ ఫైట్ల సీట్లతో కొత్త వ్యూహం, పాలన రెఫరెండంగా జనంలోకి ప్రచారం, ఇంటి నుంచే ఎలక్షన్ల ప్లాన్ల అమలు, లోకల్ లీడర్లు కేడర్లో నేరుగా ఫోన్లు, సౌత్ కాంగ్రెస్లో కీలకంగా తెలంగాణ. ఇంటి నుంచే సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క ప్లాను, ప్రతి ఒక్క వ్యూహం కూడా ఇంటి నుంచే ఆయన చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా లోకల్ లీడర్లు ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళకు కూడా దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఏం చేస్తారో తెలియదు, ఈ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలిచి తీరాల్సిందే. మీలో మీకు ఎన్ని గొడవలు ఉన్నా, ఎన్ని విభేదాలు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఇండియాలోనే సౌత్లోనే కీలకంగా తెలంగాణ రాష్ట్రం మారనుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణ ఏర్పడిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా ఏదో జరగబోతుంది, కొత్త వ్యూహాలతో కొత్తగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గాడిలో తీసుకొస్తున్నారు అని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడున్న లోక్సభ ఎన్నికలు ఖచ్చితంగా 14 సీట్లు గెలిచి అధిష్టానానికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చూస్తున్నారు అని క్లియర్గా మనకు అర్థమవుతుంది. పీసీసీ చీఫ్గా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఎంపికలో అన్ని తానే వ్యవహరించిన సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు గెలిపించేందుకు బాధ్యతలు కూడా తానే తీసుకున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా పార్టీ బాస్గా మొదటిసారిగా లోక్సభ ఎన్నికలను ఎదుర్కొంటున్న ఆయన దీన్ని సవాలుగా తీసుకున్నారు. దక్షిణాదిలో తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండటంతో ఎక్కువ సీట్లు గెలవాలనే పట్టుదలతో ఉన్నారు. సౌత్లో తెలంగాణపైనే బీజేపీ కూడా ఫోకస్ చేయడంతో రేవంత్ రెడ్డి మరింత సీరియస్గా దృష్టి పెట్టారు. తన ఇమేజ్ను, పాలనను రెఫరెండమే అంటూ ప్రతిపక్షాలకు సవాల్ చేస్తున్నారు. మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు కట్టండి. కాళేశ్వరం డిజైన్లు తరచూ మార్చిన గత ప్రభుత్వ పెద్దలు ఇంజనీర్లు నిర్మాణ సంస్థలపై బత్తిడి తెచ్చి ఇష్టారీతిన నిర్మాణం, బ్యారేజీలు విజిట్ చేసినప్పుడల్లా డిజైన్లో మార్పులు, సీసీ కెమెరాలను పనులను పర్యవేక్షిస్తూ ఆదేశాలు, ప్రభుత్వ ఎంక్వైరీలో బయటకు వస్తున్న నిజాలు. మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు కట్టండి అని చెప్పేసి గత ప్రభుత్వ పెద్దలు వాళ్ళు కూడా ఇంజనీర్లకు కూడా ఏం తెలియదంట. మరి వీళ్ళకే మొత్తం తెలుసు అని చెప్పేసి మేము చెప్పినట్టే కాళేశ్వరం నిర్మించండి, మేము చెప్పినట్టే కాళేశ్వరం చేయండి, ఎక్కడ పిల్లర్లు వేయాలి, ఎక్కడ ఏం చేయాలి అని చెప్పేసి వీళ్ళే చెప్పారంటే అప్పట్లో. మీకు తెలిసినట్టు మీరు చేసుంటే మీ ప్రభుత్వం ఎట్లయిందో ఇప్పుడు కాళేశ్వరం కూడా గట్లనే అయింది. అన్నీ మీకే తెలుసు అని చెప్పేసి ప్రతిదీ మాకే తెలుసు, మేమే చేసుకుంటాం, మా ఇష్టారాజ్యంగా పోతాం, మాకు ఎవరితో సంబంధం లేదు, మేము ఎవరి మాట వినమనుకొని మీరు ఏదైతే వ్యవహరించారో అప్పుడు ఇంజనీర్ల మాట వినలేదు, తర్వాత మీ పార్టీలో ఉన్న లీడర్ల మాట వినలేదు కాబట్టి అక్కడ ఇంజనీర్ల మాట వినలేదు కాబట్టి కాళేశ్వరం పరిస్థితి అలా ఆ పరిస్థితికి వచ్చింది. ఇక్కడ మీ పార్టీలో ఉన్న కార్యకర్తలు, మీ పార్టీలో ఉన్న లీడర్ల మాట వినలేదు కాబట్టి రాష్ట్రంలో బీఆర్ఎస్కే ఈ గతి పట్టింది. అంటే మొత్తం మీకే తెలుసు. అసలు మీరు ఎన్ని బ్యారేజీలు కట్టారని మాకు అర్థం కాదు ప్రజలకి. మీరు ఎన్ని బ్యారేజీలు కట్టారు ఇప్పటి వరకు? కాళేశ్వరం బ్యారేజ్ గురించి మీకేం తెలుసు అసలు? ఇంజనీర్ల కంటే ఎక్కువ తెలుసా? రాజకీయం గురించి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ నిర్మాణాల గురించి మీకేం తెలుసు? వాళ్ళ పనిలో మీరెందుకు అడ్డుపడ్డారు? వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసి పడేశారు. రాజకీయం గురించి తెలిస్తే తెలిసి ఉండొచ్చు, మీరు రాజకీయంలో సీనియర్స్, కానీ బ్యారేజీలు కట్టడంలో మీకు ఎటువంటి అనుభవం ఉంది? అసలు వాళ్ళ విషయంలో మీరెందుకు తలదూర్చారు? అధికారుల విషయంలో వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయడానికి నడుము బిగించారు మీరు. ఇప్పుడు చూడండి, మీరు ఏదైతే బ్యారేజీలు మొదలుపెట్టారో అవి పిల్లర్లతో సహా భూమిలోకి కుంగిపోతున్నాయి. రోజుకి ఒక రోజుకి కొన్ని అడుగులు, రోజుకి రోజుకి రోజు రోజుకి కుంగిపోతున్నాయి.
అంతేకాకుండా సీసీ కెమెరాలో పర్యవేక్షిస్తూ, సీసీ కెమెరాలో చూస్తూ అది నచ్చకపోతే మళ్ళీ దాని డిజైన్ మళ్ళీ కొత్తగా రూపొందించడం. అంటే ఇది ఏమన్నా మీ ఇల్లు అనుకున్నారా, లేదా మీ ఫామ్ హౌస్లు అనుకున్నారా? మీ ఇష్టారాజ్యం మీకు ఇష్టం వచ్చినట్టుగా చేయటానికి? అందుకే ప్రజలు మిమ్మల్ని పీకి పక్కన పెట్టేశారు, అందరినీ, మీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. అర్థమైపోయింది ప్రజలకి, క్లియర్గా అర్థమైపోయింది. అన్ని కోట్ల ప్రజాధనం వృధా చేయడం జరిగింది. మీకేం తెలుసాయా? మేము చెప్పినట్టు చేయండి. మరి మీకేం తెలుసు? మీకేం తెలుసు ప్రాజెక్టుల గురించి? అసలు మీకేం తెలుసు భూమి గురించి? అసలు మీకేం తెలుసు ఎక్కడ భూమి గట్టిగా ఉంది, ఎక్కడ పిల్లర్ వేయాలి, లేకపోతే ఎక్కడ ప్రాజెక్టులు నిర్మించాలనేది మీకేమన్నా తెలుసా? అంటే మీ సొంత నిర్ణయాల మొత్తం? కాళేశ్వరం అక్రమాలపై ప్రభుత్వం చేపట్టిన ఎంక్వైరీలో సంచలనమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కాళేశ్వరం డిజైన్లు గత ప్రభుత్వ పెద్దలు తరచూ మార్చారని, తాము చెప్పినట్టు బ్యారేజీలు నిర్మించాలని అటు ఇంజనీర్లు ఇటు నిర్మాణ వ్యవస్థపై ఒత్తిడి తెచ్చారని విచారణలో తెలిసినట్టు తెలిసింది. ఏదైనా పని అయ్యేందుకు ఏడాది పడుతుందని నిర్మాణ సంస్థ ఇంజనీర్లు చెబితే అలా ఎందుకు చేయడం, ఇలా చేస్తే 6 నెలలలోపే పూర్తవుతుంది కదా, మీకేం తెలుసయ్యా, మేము చెప్పినట్టు చేయండి, మీకేం కాదు అంటూ శాస్త్రీయంగా కట్టాల్సిన బ్యారేజీలను ఇష్టారీత్యా నిర్మించేలా బలవంతం చేసినట్టు విచారణలో వెల్లడైంది. మేడిగడ్డ, సూదిల్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణం కొనసాగుతున్న టైంలో అప్పటి ప్రభుత్వ పెద్దలు తరచూ అక్కడికి వెళ్లి పనులను పర్యవేక్షించారు. ఈ క్రమంలో వెళ్ళినప్పుడల్లా డిజైన్లు మార్పులు చేశారు. అంతేకాకుండా బ్యారేజీల దగ్గర సీసీ కెమెరాల ఏర్పాటు, నిరంతర పనులు మానిటరింగ్ చేశారు. మీకేం పని మాకు అర్థం కాదు అసలు. మాకు ప్రజలు అడుగుతున్న ప్రశ్న సమాధానం చెప్పండి. బ్యారేజీల వద్ద సీసీ కెమెరాలు పెట్టారు, బాగానే ఉంది. ఎందుకు పెట్టారు? పనులు సజావు జరుగుతుందా లేదా, లేకపోతే పనులు ఏమన్నా పక్కదారులు పడుతున్నాయా తెలుసుకోవడం కోసం సీసీ కెమెరాలు పెట్టారంటే బాగానే ఉంది. అలా మీరు పెట్టిన సీసీ కెమెరాలు దేనికోసం పెట్టారనుకున్నారు? మీరు ఏదో మీకు నచ్చిన డిజైన్ రావట్లేదు, మీకు నచ్చిన ప్లేస్లో కట్టట్లేదు అని తెలుసుకొని మళ్ళీ దాన్ని రీడిజైన్ చేయడం కోసం సీసీ కెమెరాలు పెట్టినట్టే మాకు అర్థమవుతుంది. మేడిగడ్డ, సూదిల్ల, అన్నారం బ్యారేజీల నిర్మాణం కొనసాగుతున్న టైంలో అప్పటి ప్రభుత్వ పెద్దలు తరచూ అక్కడికి వెళ్ళి పనులు పర్యవేక్షించారు. ఈ క్రమంలో వెళ్ళినప్పుడల్లా డిజైన్లు మార్పులు చేశారు. మీరు ఎందుకు వెళ్ళాలి? వెళ్ళారు, ఓకే, ఎలా పనులు జరుగుతున్నాయో తెలుసుకోవడం కోసం వెళ్ళారు. వెళ్ళినప్పుడల్లా మీరు ఆ పనులలో వేలు పెట్టడం ఎందుకు? అక్కడ ఉన్న ఇంజనీర్లను, అధికారులను, లేకపోతే ఆ డ్యామ్ కట్టే సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్థలను వాళ్ళు మీరు ఎందుకు ఒత్తిడి తీసుకురావాలి? సంవత్సరంలో కట్టాల్సింది 6 నెలల్లో పూర్తి చేయాలని చెప్పేసి మీరు ఆదేశాలు ఇస్తారా? మీకు ఉన్న అంటే మీరు అన్నారుగా మీకేం తెలుసు, మాకు మీకు తెలిసింది ఇదే, కట్టడం కూలగొట్టడం, కట్టడం కూలిపోవటం, ఇదే మీకు తెలుసు. దీని బాధ్యుడు ఎవరు? ఎన్ని లక్షల కోట్లు ప్రజాధనం వృధా కదా.
మీ జేబులోంచి పెట్టింది అయితే కాదు కదా, మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చి మీ కష్టపడి సంపాదించిన సొమ్ము కాదు కదా, ఇది ప్రజాధనమే కదా. ప్రజాధనాన్ని వృధా చేసి పడేశారు. నేను బాధితురాలిని, లిక్కర్ స్కామ్లో నాకు ఎలాంటి సంబంధం లేదు కవిత. అబ్బా, ఆమెకే సంబంధం లేదట లిక్కర్ స్కామ్లో. నేను బాధితురాలిని, నన్ను కావాలని చెప్పేసి జైల్లో పెట్టారు, నా మీద కక్షపూరిత చర్య తీసుకుంటున్నారు అన్నట్టుగానే చెప్తుంది కవిత. నిజంగా మీకు ఏ సంబంధం లేదు అనుకుందాం, ఏ సంబంధం లేకుండా ఇన్ని రోజులుగా మీరు జైల్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఇన్ని రోజులుగా మిమ్మల్ని ఈడీ ఎందుకు ప్రశ్నించాల్సి వస్తుంది? ఇప్పుడు కొత్తగా సిబిఐ కూడా మిమ్మల్ని ప్రశ్నించడానికి సిద్ధమవుతుంది, కారణం ఏంటి? నిజంగా మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు అధికారులకు ఎందుకు సహకరించట్లేదు? మీ ఫోన్లలో ఉన్న డేటా మొత్తం ఎందుకు డిలీట్ చేశారు? వారు అడిగిన ప్రశ్నలు మీరు ఎందుకు దాటవేస్తున్నారు? మీరు నిజంగా ఏ తప్పు చేయనప్పుడు మీరు ధైర్యంగా సమాధానాలు చెప్పుకోవచ్చు కదా, వారు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పొచ్చు కదా. ఒక సామాన్యుడైతే అధికారులు ఏదో చేస్తారు, లేకపోతే ఏదో విధంగా వాళ్ళు కేసులో ఇరికిస్తారని భయపడతారు. మీరు ఒక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ కూతురు కదా, మీకు వెనక రాజకీయ అండ ఉంది, బలం ఉంది, బలగం ఉంది, మీరు భయపడాల్సిన అవసరం ఏముంది? ఏ తప్పు చేయనప్పుడు అన్నీ మీరు క్లియర్గా చెప్పొచ్చు కదా అధికారులకి, అన్నీ మీరు వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికి సూటిగా సమాధానం చెప్పొచ్చు కదా, వాళ్ళకు సహకరించవచ్చు కదా. ఒకవేళ నిజంగా మీరు ఏ తప్పు చేయలేదు అనుకుందాం, మీ లాయర్లు గత కొన్ని రోజులుగా కోర్టులో పోరాటం చేస్తూనే ఉన్నారు, అయినా సరే మీకు బెయిల్ రావట్లేదు, కారణం ఏంటి? మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు నిర్భయంగా బయటకు రావచ్చు కదా, బెయిల్ ఇచ్చేస్తారు కదా కోర్టు కూడా. కోర్టు కింద ఎవరు ఎక్కువ కాదు కదా, కోర్టు చెప్పినట్టే అందరూ వినాలి. ఇప్పుడు ఈడీ చెప్పినా సరే, సిబిఐ చెప్పినా సరే, ఎవరైనా సరే కోర్టు చెప్పినట్టే వినాలి కదా. మరి కోర్టుకు సరైన ఆధారాలు మీరు అందజేయొచ్చు కదా, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను కావాలని ఇందులో ఇరికించారు అని చెప్పేసి మీ దగ్గర ఉన్న ఆధారాలు మీ లాయర్ ద్వారా కోర్టుకి సమర్పించవచ్చు కదా. అప్పుడు కోర్టు దాన్ని ఆలోచించి మీకు తగిన చర్య, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటుంది కదా. నిజంగా మీరు ఏ తప్పు చేయకపోతే మీ మీద కావాలని కేసులు ఇరికిస్తే మీ వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటుంది కదా. నాకు ఆర్థికంగా ఎలాంటి లబ్ధి చేకూరలేదు, ఆధారం లేకపోయినా అరెస్ట్ చేసిండ్రు, నా ప్రతిష్టను దెబ్బతినేలా మీడియా వ్యవహరిస్తున్నది, నా ఫోన్ నెంబర్లను టీవీలో డిస్ప్లే చేస్తున్నారు, అధికారులు లేనప్పుడు సాక్షులను ఎట్లా ప్రభావితం చేస్తానంటూ లేఖ విడుదల. ఆల్రెడీ మీరు బెదిరించారు అని చెప్పేసి ఒక అతను ఆల్రెడీ మీరు బెదిరించారు అని చెప్పేసి వార్తలు వస్తూనే ఉన్నాయి. సరే, అది నిజమా కాదో పక్కన పెట్టండి. మీ ఫోన్ నెంబర్లు టీవీలో డిస్ప్లే చేస్తున్నారని చెప్పేసి ఒక మాట అన్నారు. నిజంగా మీ ఫోన్ నెంబర్ని డిస్ప్లే చేస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు కదా, మీకు అవకాశం ఉంది కదా, ఎందుకు చేయట్లేదు? ఎందుకు వాళ్ళ మీద మీరు చెప్పింది నిజమా అబద్ధమా? నిజమైతే మీ ఫోన్ నెంబరు ఏదైతే మీడియా ఛానల్ ఏదైతే డిస్ప్లే చేసిందో వారి మీద చర్యలు తీసుకోవచ్చు కదా.
అన్ని ఆధారాలు ఉన్నాయి కదా, అన్ని ఆధారాలతో మీరు ఆధారాలు మీ దగ్గర ఉన్నట్టుగానే ధైర్యంగా మాట్లాడుతున్నారు కదా, అదే ధైర్యంతో వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు కదా. లేదు అంటే కారణం ఏంటి? అది అబద్ధమా మీరు చెప్పిన మాటలన్నీ కూడా? నిజమైతే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ప్రపంచంలో క్యాన్సర్ కేసులు ఇండియాలోనే ఎక్కువ, ఏటా పెరుగుతున్న బాధితులు. హెల్త్ ఆఫ్ the national రిపోర్ట్లో అపోలో హాస్పిటల్లో వెల్లడి. 2020లో 14 లక్షల కేసులు, 9.10 లక్షల మంది మృతి. 2025 నాటికి 15.70 లక్షలకు పెరిగే ప్రమాదం. మారుతున్న లైఫ్ స్టైల్, లిక్కర్, స్మోకింగ్ కారణమని వెల్లడి. ప్రపంచ దేశాల్లో అన్నిటికంటే కూడా ఇండియాలోనే, మన భారతదేశంలోనే క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు 2020 14 లక్షల కేసులు, 9.10 లక్షల మంది చనిపోయారట. ఒక 2020లో 9.10 లక్షల మంది ఈ క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే లిక్కర్, మందు తాగటం, ధూమపానం, సిగరెట్లు, బీడీలు, చుట్టలు, తంబాకులు ఇవన్నీ తినడం వల్లనే ఈ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గత కొంతకాలంగా ప్రతి ఒక్కరు చెబుతూనే ఉన్నారు, ప్రతి ఒక్క నేతలు చెబుతూనే ఉన్నారు, సినిమాలకు వెళ్ళిన సినిమా హాల్లో కూడా చెప్తున్నారు, smoking is injuring the health అని చెప్పేసి అంటూనే ఉన్నారు. అలాగే ఏది కూడా సిగరెట్లు కానీ, పాన్పరాకులు కానీ, గుట్కాలు కానీ ఏది తినొద్దు, ఏది చేయొద్దు, క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ బారిన పడి మీరు చచ్చిపోతారా బాబా అని చెప్తున్నా సరే ఎవరు వినట్లేదు. ప్రపంచ దేశాల్లోనే ఇండియాలోనే ఎక్కువ సంఖ్యలో క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు ఉన్నారు. అంటే మన దగ్గర ఏ రేంజ్లో లిక్కర్ కానీ, ధూమపానం కానీ, పాన్పరాకు గుట్కాలు కానీ తింటున్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇండియాలో ప్రతి ఏటా క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న కేసులలో సగటున ఇండియాలోనే ఎక్కువ ఉన్నాయని హెల్త్ ఆఫ్ the nation పేరుతో ఇటీవల రిలీజ్ చేసిన నివేదికలో అపోలో హాస్పిటల్ పేర్కొంది. ఇతర దేశాలతో పోలిస్తే ఇక్కడ క్యాన్సర్ బారిన పడుతున్న వారి సగటున వయసు కూడా చాలా తక్కువ ఉండటం ఆందోళనకరమని రిపోర్ట్లో తెలిసింది. India cancer capital of the వరల్డ్గా మారబోతుందని హెచ్చరించింది. అది India cancer of the world అని చెప్పేసి మారబోతుంది. అంటే క్యాన్సర్ ఎక్కువగా ఉన్న దేశాలలో ఇండియా మొదటి స్థానంలో ఉండబోతుందేమో అని చెప్పేసి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే కొనసాగితే, ఇలాగే పాన్పరాకులు, గుట్కాలు, సిగరెట్లు ఇష్టారీతిగా తీసుకొని ఉంటే ఖచ్చితంగా క్యాన్సర్ బాధితులు పెరిగిపోతారు ఇండియాలో. అంటే దీనికి ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే టీవీలలో, సినిమాలలో ఎక్కడ చూసినా పాన్పరాకులు, సిగరెట్లు కాల్చడం ఒక స్టైల్గా చూపెడుతూ ఉంటారు. దాన్ని అరికట్టాలి ముందు.
ఈ పాన్పరాకులు, సిగరెట్లు, గుట్కాలు తయారు చేసే కంపెనీలు ఏదైతుందో దాన్ని టోటల్గా సీజ్ చేసి పడేయాలి. ఏదో కంటి తుడుపుగా అప్పుడప్పుడు మాత్రమే వచ్చి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ ఫ్యాక్టరీలు కానీ వాళ్ళ షాపులు కానీ అన్నీ మూసివేయటం, వాళ్ళ మీద కోర్టులో కేసులు వేయటం, మళ్ళీ ఫైన్లు కట్టడం, బయటికి రావడం, ఇలాంటిది కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక పక్క ప్రపంచ దేశాల్లోనే ఇండియానే ఎక్కువ సంఖ్య క్యాన్సర్ బాధితులు పడుతున్నారు అని చెప్పేసి నివేదికలు వెల్లడవుతున్నాయి. అయినా సరే అధికారులు ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి క్యాన్సర్ మహమ్మారిని దేశం నుంచి తరిమి కొట్టాలంటే ముందుగా ధూమపానం, మద్యపానాన్ని అరికట్టే ప్రయత్నం చేయండి. ముందు ముందు దేశాల్లో భారతదేశం క్యాన్సర్లోనే అగ్రస్థానంలో ఉండబోతుందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడు ఉన్న ఈ వార్తను బట్టి. దయచేసి క్యాన్సర్ నిర్మూలించాలంటే దానికి కావాల్సిన తగు చర్యలు తీసుకోండి ప్రభుత్వాలన్నీ కూడా. అటు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వాలైనా సరే ఏవైనా సరే ప్రజల్ని కాపాడటం కోసం మిమ్మల్ని మేము ఎన్నుకున్నాము. మా ఆరోగ్యమైనా సరే మా పాలన అయినా సరే మొత్తం మీరే చూసుకోవాలి. కాబట్టి కఠిన నిబంధనలు, కఠిన చర్యలు తీసుకోండి. ఏదైతే ఇటు క్యాన్సర్ ఇప్పుడు ప్రపంచాన్ని భయపెడుతుంది క్యాన్సర్, ఈ క్యాన్సర్ మన దేశంలో మహమ్మారిగా తయారు కాక ముందే మేల్కోండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కేజ్రీవాల్ అరెస్ట్ కేసులో తగిన ఆధారాలు ఉన్నాయి. ఢిల్లీ కోర్టు కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం అనేది కరెక్టే, అన్ని ఆధారాలతోటే ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేయడం జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కేజ్రీవాల్కు అన్ని రకాలైన ఆధారాలు, వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళ చేతికి వచ్చిన తర్వాతే అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి ఢిల్లీ కోర్టు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా సీఎం అయినంత మాత్రాన ప్రత్యేక హక్కులు ఏమీ ఉండవు. నువ్వు రాష్ట్రానికి సీఎంఏ కావచ్చు, కానీ నువ్వు కూడా ఒక మనిషివే. నువ్వు ఒక సామాన్యుడిలాగానే నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు సీఎం అయినంత మాత్రాన నీకు ప్రత్యేకించి ఏమి ప్రత్యేక సెక్షన్లు కానీ, ప్రత్యేక జైళ్ళు కానీ, ప్రత్యేకించి నీకేమి VIP treatment ఏమీ ఉండదు. నువ్వు కూడా ఒక సామాన్యులాగా శిక్ష అనుభవించాల్సిందే. తప్పు చేసింది ఎవరైనా సరే, ఎంత పెద్దవారైనా సరే జైలుకి వెళ్ళిన తర్వాత సామాన్యులాగా వ్యవహరించాల్సిందే, సామాన్యులాగా చూడాల్సిందే అని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది ఈ కేసులో కేజ్రీవాల్ని చూస్తే. తన అరెస్టుపై సవాల్ చేస్తూ ఢిల్లీ సీఎం చేసిన పిటిషన్ కొట్టివేత, విచారణ ఎలా సాగాలో నిందితుడు చెప్పడం అవసరం లేదని చెప్పేసి కోర్టు ఘాటుగానే వ్యాఖ్యానించింది. నిన్ను ఎలా ట్రీట్ చేయాలి, నిన్ను ఏ విధంగా ప్రశ్నలు వేయాలి, అంతేకాకుండా నిన్ను ఎలా విచారించాలనేది నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నిందితుడివి, నిందితుడిలాగానే ఉండు, మిగతాది మొత్తం మేము చూసుకుంటాం అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది కేజ్రీవాల్కి. ఈడీ చర్యలని సబబేనని కామెంట్, ఈడీ తీసుకున్న చర్యలు ఏదైతే ఉందో అది కరెక్టే అని చెప్పేసి కామెంట్ చేయడం కూడా జరిగింది. బీఆర్ఎస్ సుప్రీంకోర్టు ట్యాపింగ్ ఆడియోలు పెన్డ్రైవ్ల ద్వారా అందజేసినట్టు బలమైన సందేహం, కీలకం కానున్న రాధాకృష్ణారావు స్టేట్మెంట్. ఆయన వెల్లడించే అంశాలపై తీవ్ర ఉత్కంఠ, కస్టడీలో నిందితుల నుంచి పోలీసులు కీలక సమాచారం, ట్యాపింగ్ లిస్టులో రేవంత్, ఈటల, బండి ఇతరులు, ఆధారాల కోసం అధికారుల ముమ్మర ప్రయత్నాలు.
ట్యాపింగ్ కేసులో సీఎం రేవంత్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్లు కూడా ఉన్నారని చెప్పేసి, ట్యాపింగ్ కేసులు ఉన్నారని చెప్పేసి ఈరోజు వార్త ప్రచురించడం జరిగింది. మనం గత కొంతకాలంగా అనుకుంటున్నాం, ఒకప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాపింగ్ చేశారని కొంతకాలంగా చెప్తూనే ఉన్నారు. ఈరోజు అదే వార్త ప్రచురించడం జరిగింది. ఇప్పుడు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు. అంతేకాకుండా ఈటల కూడా నిన్న మొన్న వార్తల్లో రావడం జరిగింది. ఆయన పని మనుషులతో పాటు తన ఇంట్లో వ్యక్తుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు. దానికి ముందుగా ఆ ఫోన్ ట్యాపరింగ్కి బలైనది నేనే కాబట్టే నాకు ఈ స్థితి వచ్చిందని చెప్పేసి ఈటల రాజేందర్ కూడా చెప్పడం జరిగింది. ఒక పక్క బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగిందని చెప్పేసి వార్తలు ప్రచురించడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయాలన్న ఆదేశాలు వెలువడింది బీఆర్ఎస్ సుప్రీం నుంచే అంటూ అరెస్ట్ కావడానికి ముందు రాధాకృష్ణరావు వెల్లడించినట్టు ఇప్పటికే పోలీసులు పేర్కొన్నారు. కస్టడీ కోసం కోర్టుకు అందించే రిమాండ్ నోటీసులోను ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆయన నుంచి రికార్డ్ చేసిన స్టేట్మెంట్లో బీఆర్ఎస్ సుప్రీం అంటూ అనే మాటలు పోలీసుల దర్యాప్తుకు కీలకమైన అంశంగా మారింది. సుప్రీం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు సెలెక్టెడ్ పర్సన్స్ ఫోన్లను ట్యాపింగ్ చేసి వారి సంభాషణను రికార్డ్ చేసి అనంతరం వాటిని తిరిగి సుప్రీంకే పంపించారని పోలీసులు బలంగా అనుమానిస్తున్నారు. రికార్డింగ్ సంభాషణలు ఆయనకు పంపించారా? వాటిని విన్న తర్వాత తదుపరి ఆదేశాలు వచ్చాయా? కొన్ని నెలల పాటు ఈ నిఘాను ముమ్మరం చేయడానికి ఎలాంటి ఆదేశాలే కారణమా? ఇవి ఇప్పుడు పోలీసులను వేధిస్తున్న ప్రశ్నలు. పెన్ డ్రైవ్లో అందజేత. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్ తదితర ఫోన్లను ట్యాపింగ్ లిస్టులో పెట్టారని వారి సంభాషణలో ఎప్పటికప్పుడు ఎస్ఐబి ఆఫీసర్లు రికార్డ్ చేసి ఆడియో ఫుటేజ్ని ఎప్పటికప్పుడు పెన్ డ్రైవ్లో సుప్రీంకు అందజేశారని, వాటిని విన్న తర్వాత తద్గుణమైన నిర్ణయాలు తీసుకున్నారనేది ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న పోలీసులు సందేహం. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే ట్యాపింగ్ చేశామని ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకృష్ణరావు తదితరులు కస్టడీలను వెల్లడించినట్టు పోలీసులు వెల్లడించారు. అది జరిగింది. ఈ సుప్రీం అనే పేరు గత కొన్ని రోజులుగా వినపడుతూనే ఉంది. అసలు ఈ సుప్రీం ఎవరు, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఈ బడా నేత ఎవరు అని చెప్పేసి ఒక హాట్ టాపిక్గా మారింది. ఆయన కనుసంధంలోనే మొత్తం జరిగింది, ఆయన చెప్తేనే మేము చేశాము. ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఆ ఆడియో ఏదైతే ఉందో దాన్ని ఒక పెన్ డ్రైవ్లో భద్రపరిచి తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేవాళ్ళము. అది విన్న తర్వాత ఆయన తదుపరి చర్యలు ఏం చేయాలా, వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలా నిఘా పెట్టాలని ఆయన దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాక మళ్ళీ మేము మూవ్ అయ్యేవాళ్ళం, మళ్ళీ మేము పని మొదలు పెట్టేవారు అని చెప్పేసి పోలీసులు లొంగిపోయిన నిందితులు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు పోలీసులకి తలనొప్పిగా ఆ సుప్రీం ఎవరు, అసలు ఆయన ఎవరు అనే చెప్పేసి వాళ్ళకు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆయన ఎవరు, అసలు ఎక్కడి నుంచి ఇదంతా ఈ ప్లాన్ అమలు చేశాడు, ఆ సుప్రీం ఎంత బడా నేత అని చెప్పేసి వీళ్ళకి ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. దాని గురించి ఇప్పుడు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బండి సంజయ్, రేవంత్ రెడ్డి, ఈటల రాజేందర్ ఈ ముగ్గురు పేర్లు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఒకప్పుడు ఈటల రాజేందర్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో ఉండి బీజేపీలో జాయిన్ అయ్యారు.
ఆ తర్వాత ఆయన ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా నా ఫోన్లు ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక పక్క రేవంత్ రెడ్డి నా కుటుంబ సభ్యుల ఫోన్లు, నా ఫోన్లు, నా యొక్క బంధువుల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు. గతంలో కూడా ఆ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. బండి సంజయ్ కూడా ఒక పక్క నా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేసి గత కొంతకాలంగా తను చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. అసలు ఈ సుప్రీం ఎవరు, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఈ సుప్రీం ఎవరు అని చెప్పేసి ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారిపోయింది రాష్ట్ర ప్రజానీకం అందరిలోనూ. అంతేకాకుండా ఇప్పుడు ఆ సుప్రీం పేరు బయటకు వస్తే ఇంకా ఎవరి పేర్లు బయటకు రాబోతున్నాయి, ముందు ముందు ఈ ఫోన్ ట్యాపరింగ్లో ఎటువంటి అధికారుల పేర్లు, ఎటువంటి రాజకీయ బడా బడా నేతల పేర్లు బయటకు రాబోతున్నాయి ఒక ఉత్కంఠ ఎదురైంది. కొంతమంది భయపడి విదేశాలు కూడా పారిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది అధికారులలో భయం స్టార్ట్ అయింది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నారు. మనం ఇంతకుముందు కూడా కేసీఆర్ చెప్పారు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో అసలు నిజాలు నేను బయట పెడతాను, గత 4-5 రోజుల్లో ఖచ్చితంగా నేను బయట పెట్టి తీరుతాను, అసలు ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరికి శిక్ష పడాలి అనేది నేను ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తానని చెప్పేసి ఒక పక్క మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ ఒక పక్క ఇవన్నీ చూస్తే పోలీసులలో కూడా కొంతమంది పోలీసులలో గుబులు స్టార్ట్ అయింది. ఎక్కడ ఈ కేసు మాకు చుట్టుకుంటుందో, అనవసరంగా ఒకప్పుడు వాళ్ళకి మేము హెల్ప్ చేసాం కదా, ఇప్పుడు అది మొత్తం మా మీద రాబోతుందా అని చెప్పేసి భయం కూడా వాళ్ళకు మొదలైందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది.